ఓం నమ శివాయ, హర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శివ మహాపురాణంలోని ఆ Rudra Samhita లో పద పదకొండవ అధ్యాయం గురించి మనము విందాం. శివ పూజా విధి ఫలము. శౌనకాది మహామునులు సూత మహర్షిని ఇలా అభ్యర్థించారు. మహాభాగ వ్యాస శిష్య, మానవ జాతి మనుషుల్లో పేరుకుపోయిన చీకట్లను తొలగించి దైవ జ్ఞాన జ్యోతులను వెలిగించడానికి అవతరించిన జ్ఞాన సూర్యులు మీ గురు శిష్యులు. కమలాసన కమల గర్భులకు కాలకంఠుడు ఉపదేశించిన శివపూజా విధానాన్ని మాకు ఉపదేశించి మమ్మల్ని కృతార్థులను గావించండి. లోక కళ్యాణార్థం లోకాతీత తపస్సంపన్నులు కోరికలే లేనివారు తనను కోరుకున్న వైనం సూతిని ఆనందపరవశం చేయగా ఇలా చెప్పసాగారు. మునీశ్వరురారా, పూర్వకాలంలో ఈ పూజా విధిని సనత్కుమారులు వ్యాస ఉపమన్యు మహర్షులకు ఉపదేశించారు. మా గురువు గారు లోకహిత కామనతో నాకు ఈ రహస్య నిధి వంటి విధానాన్ని ప్రసాదించారు. ఇదంతా గొప్పదంటే సాక్షాత్ శ్రీకృష్ణ భగవానుడే దీనిని ఉపమన్యు దేవుని ప్రార్థించి తెలుసుకున్నాడు. బ్రహ్మ నారదుడికి చెప్పిన దానిని మీరు వింటూ ఉన్నారు. బ్రహ్మ నారదుడిట్లు చెప్పసారు. వత్స నారద, లింగమే శంకర భగవానుల సుఖమయ నిర్మల సనాతన రూపం. దానిని ఉత్తమ భక్తి భావంతో పూజిస్తే సమస్త మనోవాంఛ ఫలాలు ప్రాప్తిస్తాయి. ప్రతి మనిషికి ఏదో ఒక రకమైన దారిద్ర్యం, రోగం, దుఃఖం, శత్రుబాధ ఉంటాయి. భగవంతుని పూజిస్తే అవి క్రమేపీ తగ్గి ఐశ్వర్యము, ఆ ఆరోగ్యము, సుఖం, విజయం ప్రాప్తిస్తాయి. సరి అయిన సమయం రాగానే ఆ ఆయనే ముక్తిని కూడా ప్రసాదిస్తారు. మానవుడు సంతాన సుఖం కోసం మహాదేవుని పూజించాలి. అన్ని వర్ణాల వారికి శివుని అర్చించే అధికారం ఉంది. ప్రాతకాలం బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి గురువుగారిని శివుని స్మరించుకుని పుణ్యతీర్థాల పేర్లను చదివి విష్ణుదేవుని ధ్యానించాలి. తరువాత నన్ను అంటే బ్రహ్మదేవుని, దేవతలను, మహర్షులను తలుచుకుని శంకరుని స్తోత్ర పాఠం పాఠం చేయాలి. అప్పుడు పక్క మీద నుంచి లేచి కాలకృత్యాన్ని ముగించుకుని పూజకు ఉపక్రమించాలి. కాలకృత్యాన్ని ఎలా ముగించాలో తర్వాత మనం విందాం. కామ, క్రోధ, దుఃఖ ప్రసక్తులను మదిలో చెరనివ్వకుండా ఆలోచనలను అదుపులో పెట్టుకుని స్థిర మనస్కులై పూజా గృహంలో ప్రవేశించాలి. పూజా సామాగ్రిని సిద్ధం చేసుకుని సుందరమైన ఆసనంపై కూర్చోవాలి. మొదట న్యాసాధనం చేసి మహాదేవుని పూజించాలి. శివ శివ పూజకు ముందే వినాయకుని, ద్వారపాలకుని, ద్వీపాలకుని శ్రద్ధాభక్తులతో పూజించాలి. అప్పుడు దైవాన్ని పీఠం పెట్టాలి. లేదా అష్టాదశ అష్టాదళ కమలాన్ని ఏర్పాటు చేసి పూజా ద్రవ్యమును దగ్గర తెచ్చుకోవాలి. ఆ కమలంపై మహాదేవుని కూర్చుండబెట్టాలి. మూడు మార్లు ఆచమనం చేసి రెండు చేతులు కడుక్కొని మూడు మార్లు ప్రాణాయామం చేయాలి. కుంభం కుంభకం అనగా మధ్యమ ప్రాణాయామం చేసే సమయంలో త్రినేత్రధారి, పంచముఖుడు, దశభుడు, శుద్ధ స్ఫటిక సమాన ఉజ్వల కాంతివంతుడు, సకలాభరణాలంకృత శ్రీ అంగశోభితుడు, వ్యాఘ్ర చర్మాధారియగు మహేశ్వర రూపాన్ని ధ్యానించాలి. భక్తుడు తనకు కూడా అదే రూపం కావాలనుకోవాలి. శాశ్వతంగా తన పాపాలు భస్మైన వాడు అది సాధ్యమే. భస్మమైన వాడు భస్మమైన నాడు అది సాధ్యమే. ఈ విధంగా శివుని శరీరాన్ని తానే ధరించినట్లుగా భావించి సాధకుడు శరీరాన్ని శుభ్రం చేసుకుని విభూతిని నొసట ధరించి మూల మంత్రాన్ని కరం క్రమంగా న్యాసం చేయాలి. లేదా సర్వత్రా ప్రణవంతో షడంగ న్యాసమైనా చేయాలి. ఓం ఆది అద్యత అద్యత్యాది రూపంలో సంకల్పాన్ని చెప్పుకొని పూజను మొదలుపెట్టాలి. పాద్యం, అర్ఘ్యం, ఆచరణల కోసం పాత్రను సిద్ధం చేసుకోవాలి. ఆ పద్ధతిగా తొమ్మిది కలశాలను స్థాపించి వాటిని దర్భలతో కప్పి ఉంచాలి. ఈ కలశాలని ఒకేలాగా ఉండకూడదు. దర్భలు నీటిలో ముంచి వాటిపై చల్లాలి. తరువాత వాటన్నింటిలో చల్లని నీటిని వెతికి వెలితి వెలితిగా పోసి ఓంకారాన్ని పఠిస్తూ పా పాద్య పాత్ర ఒక కలశలో పట్టి వేళ్లను కాచుకుని గంధాన్ని ఉంచాలి. మెరుసున్న మల్లెపూల పటిక బెల్లం, కర్పూరం, మర్రి ఊడలు, తమలపాకులను కలిపి బాగా దంచి పొడి చేసి దానిని ఆచరణ పాత్రలో ఉంచాలి. ఏడగొన చందనాన్ని అన్ని పాత్రల్లోనూ వేయాలి. పరమేశ్వరుని పార్శ్వంతో నందీశ్వరుని ఉంచి పూజించాలి. గంధమును పెట్టి ధూపమును తిప్పి రకరకాల దీపాలను వెలిగించి శివ పూజలు నిర్వహించాలి. తరువాత శివలింగాన్ని శుద్ధి చేసి సంతోషంగా తనకు నచ్చిన దేవతలందరినీ మంత్రపూర్వకంగా ఆసనాలపైకి శివ పూజకు ఆహ్వానించాలి. ఆ దేవుని పేరుని సంస్కృత షష్ఠి విభక్తిలో వాడి దానికి ముందు ఓంకారాన్ని, చివర నమః అను ప్రతిష్ఠించి పలకాలి. ఓం బ్రహ్మణే నమః, ఓ ఇంద్రాయ నమః, ఓ అగ్నే నమః ఇలా అన్నమాట. ఇలా శ్రద్ధగా ఓంకారం స్మరిస్తూ పఠిస్తూ అష్టదళ పద్మ పద్మాన్ని ఏర్పాటు చేయాలి. నారద, అష్టదళ పద్మం అంటే సామాన్యమైన పూజా ద్రవ్యం ఏమీ కాదు. అది అష్టైశ్వర్యాలకు వేదిక పూజా విధానానికి చిహ్నం. కమలము యొక్క పూ పూర్వదళము సాక్షాత్తు అణిమయను పేరు గల ఐశ్వర్యుడు, అది అవినాశి. దక్షిణ దళము లగిమ, పశ్చిమ దళము మహిమ, ఉత్తర దళము ప్రాప్తి, అగ్నిగోళ దళము ప్రాకామ్యం. అంటే కమలం మూసుకొని కనులు మూసుకొని ఆ రూపాన్ని ఊహిస్తూ శివశివ అనుకుంటూ ఆ రూపము పూర్తిగా కనిపించేట కనిపించిన కనిపించక కనులు తెరవాలి, కనిపించి కనిపించేట అనమాట. ఆ తర్వాత నైరుతి దళం అంటే ఈసిత్వం, వాయు దళం అంటే వసిత్వం, ఈశాన్య దళం అంటే సర్వజ్ఞత్వం, కర్ణిక అంటే ఆ శివ జటాజోట సాంగత్యం అనమాట, లోక పూజితమైన సోముడు. ఇది అష్టదళ పద్మం అనేది కమల మహాత్మ్యక ఒక మన పురాణ మన పూజల్లో సోముని క్రింద క్రమంగా సూర్యుని, అగ్నికి, యమునికి స్థానాలను కల్పించాలి. తర్వాత నాలుగు దే దోశలను అవ్యక్త మహత్ మహత్తత్వ అహంకారాలను వాటి వికారాలను క్రమంగా భావన చేసుకోవాలి. సోమికి చివర సత్వ రజస్తమో గుణాలను కల్పన చేయాలి. అనంతరం సద్యోజాతం ప్రపద్యామి ఇత్యాది మంత్రాలతో పరమేశ్వరుడైన శివుని ఆవాహన చేయాలి.
ఓం వామదేవాయ నమః మున్నగు వామదేవ మంత్రాలతో ఆ స్వామిని ఉన్నత స్థానంలో ఆసీనం చేయాలి. అటు తర్వాత ఓం తత్పురుషాయ విద్మహే మొదలయ్యే రుద్రగాయత్రి ద్వారా ఇష్టదైవాన్ని పిలిచి అఘోరభ్యో మున్నగు అఘోర మంత్రాలతో ఆయన నచట నిలిపి ఈశానః సర్వ విద్యానం అన్న మంత్రాలతో ఆరాధ్య దైవాన్ని పూజించాలి. ఆపై శివునికి క్రమంగా పాద్యాన్ని, ఆచమనాన్ని, ఆర్ఘ్యాన్ని సమర్పించాలి. తర్వాత చందనం కలిపిన గంధపు నీటితో పద్ధతి ప్రకారం నీలకంఠునికి స్నానం చేయించాలి. దీనికి పంచగవ్యాలను ఒక పాత్రలో తీసుకుని ప్రణవంతో అభిమంత్రించి వాటితో మరలా స్వామికి స్నానం చేయించాలి. అలాగే వేరుశనగ పాలతో వేరుశనగ పాలతో, పెరుగుతో, తేనెతో, ఆ చెరుకు రసంతో, నేతితో కూడా స్వామికి స్నానం చేయించాలి. తర్వాత అభిషేకం చేయాలి. ఓంకార జపం చేస్తూ పవిత్రమైన జలపాత్రను తీసుకుని అంతకు ముందు స్వచ్ఛమైన తెల్లటి గుడ్డతో వడబోసి శుభ్రం చేసిన నీటిని అందులో పోయాలి. అప్పుడు శివశంకర స్వామిని మనసారా అభిషేకించాలి. ఆయన అభిషేక ప్రియుడు. తర్వాత ఆ అక్షతలతో పూజించాలి. భక్తి పురస్పరంగా ఉత్తరేణు, కుశల కుసురు, కర్పూరం, మల్లెలు, చం చంపకాలు, తెల్లగన్నేరు, ఉత్పలాలు, వీలైనన్ని రకాల అపూర్వ పుష్పాలు, చందనాదులు వీటన్నిటిని స్వామికి సమర్పించాలి. మహేశ్వరుని తలపై నిత్యము నీరు పడుతుండేలా ఏర్పాటు చేయాలి. మంత్రోచ్చారణ ఎంత చేస్తే అంత మంచిది. మంత్రములు మననం చేసిన వారిని రక్షిస్తాయి, మంత్రాది దేవతను మెప్పిస్తాయి. కాబట్టి నారదా, ఆ మనసులో పుట్టే అన్ని కోరికలు సిద్ధించడానికి చేసే ఈ పూజలో వాడవలసిన మంత్రాలను ఉపదేశిస్తాను. పావమాన మంత్రం, వాంగ్మే ఇత్యాదులు ఇత్యాదులతో కూడిన రుద్ర మంత్రం, నేరు నీలరుద్ర మంత్రం, పురుష సూక్తం, ఈ స్త్రీ సూక్తం, అథర్వశీర్ష మంత్రం, ఆనోభద్ర మున్నగు శాంతి మంత్రాలు, బారుండ అరుణ మంత్రాలు, అవి అర్ధాభిష్ట సామం, దేవభద్ర సామము, అభిత్వల మొదలకు రథంతర సామం, మృత్యుంజయ మంత్రం, పంచాక్షర మంత్రం, వీటన్నిటిని పట్టిస్తూ శివునిపై జలధారలు పడే ఏర్పాటు చేస్తూనే ఉండాలి. చందనాన్ని, పూలను సమర్పిస్తూనే ఉండాలి. ప్రణవంతోనే తాంబూలాదులు సమర్పించాలి. నారద, పరమేశ్వరుడు స్ఫటికమణితో ఆ సమానుడైన నిర్మలుడు, నిష్కలుడు, అవినాశి, సర్వలోక కారకుడు, సర్వలోకమయుడకు పరమే పరమదేవుడు, బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఇంద్రాది దేవతల దృష్టికి అందని వాడైన అందరివాడు, వాకునకు మనసునకు గోచరింపబడినవాడు, ఆది మధ్యాంతరేతుడు, సమస్త రోగులకు ఔషధ రూపుడు, శివతత్వ నామముతో ఖ్యాతి వహించిన వాడు. అట్టి వాడు మన కోసం శివలింగ రూపం ధరించి వచ్చి మన పూజలు అందుకున్నట్టు కేవలం ఆయనకు మనపై గల దయ విశేషము, మన అదృష్ట భాగ్యం. అంతటి వానిని ఎంతగా పూజించినా మనకు తనివి తీరదు. కానీ ఆయనకు మనం మనసారా పోసే నీటి చుక్కలు చాలు. సరే, మరలా పూజ పూజలో కొత్త ధూప దీప నైవేద్య తాంబూలం కర్పూర నీరాజన ద్వారా విద్యుక్తంగా విద్యుక్తంగా ఆ స్వామిని పూజించి సాష్టాంగ నమస్కారం చేయాలి. అనంతరం ప్రసన్న అర్ఘ్యమునిచ్చి మహేశుని పాదాలపై పూలను చల్లాలి. అప్పుడు చేతికిలోనికి పూలను తీసుకుని చేతిలోనికి జోడించి ఈ క్రి మన మంత్రం జప పూజాదులు ఫలించాలని ఇలా ప్రార్థించాలి. ఆ మంత్రం ఏంటంటే అజ్ఞానాధ్యది వాజ్ఞన వాజ్ఞాన జప పూజాధికం మయా కృతం తదస్తు సఫలం కృపయా తవ శంకర. ఇట్లు చదివి పూలను ఆ పూలను ఆయనకే సమర్పించి ఆ స్వస్తి వాక్యములను ఆ సంరా సంరావించాలి. ఓం స్వస్తిన ఇంద్రో వృద్రశ్రవాః స్వస్తిన పూష విశ్వదే వేదాః స్వస్తినస్తర్క్యో అరిష్టనేమి అరిష్టనేమి స్వ స్వస్తినో బృహస్పతి ధాతు. ఇలా ఇలాంటి స్వస్తి వచ్చిన మంత్రాలు ఎన్నో ఉన్నాయి. అయితే తరువాత ఆశిహి ఆశీస్సు ప్రార్థనలు చేయాలి. అంటే సకాలంలో వర్షాలు పడాలని, నేల సారవంతం కావాలని, బ్రాహ్మణులు అంటే గురు గురుదే గురుదేవుడు ఆ బహిరహితులే దర్జాగా బ్రతకాలని ఇలా అన్నమాట. కాలే వర్షితు పర్జన్యః పృథివీ సస్య శాలిని దేశోయం క్షోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయాః సర్వే చ సుఖినః సంతు సర్వే సంతు నిరామయాః సర్వే భద్రాణి పశ్యంతు మా కచ్చిత్ దుఃఖః భార్గవేత్. తదుపరి శివునిపై మార్జనం చెయ్యాలి. అంటే ఓం అపోహిష్టామయో భువః అని ఇత్యాది మంత్రాలను పఠిస్తూ ఇష్టదైవం మీద నీటిని చల్లాలి. పిమ్మట మనం మనం చేసిన తప్పులు ఈ విధంగా క్షమించమని యాచించాలి. అపరాధ సహస్రాణి క్రియంతే హర్షి హర్నిశయం మయా హర్నిశయం హర్నిశయం మయా తాని సర్వాణి మే దేవ క్షమస్వ పరమేశ్వర. ఈ పై విధంగా యాచించి ప్రస్తుతానికి ఈ ఈ పూజ నాపుతున్నాను, అయినా మీరు మళ్ళీ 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 రావాలి అని దేవతలు కోరుకోవాలి. వీటిని విసర్జన మంత్రాలు అంటారు. యాంతు దేవగణాః సర్వే పూజామాదాయ మామకిం అభీష్ట ఫలదానాయ పునరాగమనాయ చ అని చదవాలి. విసర్జనం తర్వాత నమస్కార మంత్రాన్ని యజుర్వేదం విధించిన దాన్ని పఠించాలి. అదేంటంటే ఓం ఆద్యదేవ ఉదిత సూర్యస్య నిరంహస వితృత పితృత నిరవధ్యాత్ తన్నో మిత్రో వరుణో మామహంత విదితి సింధు పృథివీ ఉతద్యౌ ఉతద్యౌహ. అనంతరం భక్తి భావం పెళ్ళుబి పెళ్ళుబికుతుండగా నీవే తప్ప వేరు దిక్కు నాకు లేరు అంటూ శివుని ఇలా శరణుదొచ్చారు. శివే భక్తి శివే భక్తి శివే భక్తి భవే భవే అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. ఇలా ప్రతి జన్మలోనూ నేను శివభక్తుడనే కావాలంటూ ప్రార్థించగానే సరిపోదు, మనిషి దానికి తగినట్లుగా జీవించాలి. ఇలా ప్రతి జన్మలోనూ నేను శివభక్తుడనే కావాలంటూ ప్రార్థించగానే సరిపోదు, మనిషికి దానికి తగ్గట్టుగా జీవించాలి.
ప్రతిరోజు శివభక్తి పారాయణుడై ఈ విధంగా పూజించే వాని ఐశ్వర్యం శుక్లపక్ష చంద్రునిలాగా ప్రతిదిన ప్రవర్ధమానవుతుంది. వానికి అన్ని సిద్ధులు అవశ్యం లభిస్తాయి. వాని శత్రువుల సంగతి శివుడే చూసుకుంటాడు. వాని సద్గుణాలు పెరుగుతాయి. కుటుంబం అంతా దుష్టత్వానికి దూరంగా ప్రవర్తిల్లి సుఖమయ జీవనాన్ని గడపగలరు. ఈ విధంగా మనము శివ మహాపురాణంలోని Rudra సంహితలో పదవ పదకొండవ అధ్యాయం అయితే విని ఉన్నాము. తర్వాత పన్నెండో అధ్యాయం అయితే విందాము. శివదేవుని శ్రేష్టత, శివ పూజ ఆవశ్యకత గురించి అయితే మనం విందాం. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ అనే యొక్క అనుగ్రహణ మనందరిపైన ఉండాలి అని కోరుకుంటూ ఉంటున్నాను. సర్వజన సుఖినో, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర.